28/11 రోజు అపాయింటెడ్ డేట్ ఇచ్చిండ్రు. 29th రోజు, ఈ 29 మన నవంబర్ మొదలైతే వర్క్ స్టార్ట్ అయింది. వారు అదే జిల్లా వారు ఇప్పుడు పోయి చూసుకోవచ్చు వర్క్ నడుస్తుందా లేదా. మీరు ఎప్పుడు కూడా వాస్తవాలు ఒప్పుకోవాలి. ఘట్కేసర్ ఫ్లైఓవరు 7 ఏళ్ళు అయింది.
Please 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 ప్లీజ్
మీ సంగతి చెప్పాలంటే ఒక రోజంతా పడుతుంది అధ్యక్ష, ఒక రోజంతా పడుతుంది.
please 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 మంత్రి గారు ప్లీజ్ కంక్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్
అన్ని అబద్ధాలే. ఒక్క మంచి పని చేయకుండా రాష్ట్రాన్ని వందేళ్ళ విధ్వంసం సృష్టించి వీళ్ళు ఓ రోజు బేడీలు వేసుకుంటారు. బేడీలు వేస్తారు, పోలీసు వాళ్ళు ఉన్నారు అధ్యక్ష, పోలీసు వాళ్ళు వేస్తారు.
ప్లీజ్. మినిస్టర్ గారు ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి ప్లీజ్ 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 మంత్రి గారు ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్.
రేపే మాపో పోలీసు వాళ్ళు బేడీలు వేస్తారు. వాళ్ళు బేడీలు వేసుకునేది ఆ బేడీలో ఫోటో చూస్తే ఒక నిమిషం సార్, ఆ బేడీలో ఫోటో చూస్తే అసలు వేసుకునేది, అసలు బేడీలు వేసుకునేది ఇద్దరు, వాళ్ళు బేడీలు వేసుకోలే, అమాయకులకు బేడీలు వేస్తారు.
ఇది ప్రశ్నోత్తరాల సమయం ఇది. ప్లీజ్ మినిస్టర్ గారు ప్లీజ్ కంక్లూడ్ చేయండి
బేడీలు వేస్తానికి రేపో మాపో పోలీసు వాళ్ళు వస్తారు, బేడీలు వేసుకొని తీసుకుపోతారు.
ప్లీజ్ Please please.